ఉపవాస ప్రార్థన దినాన నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన అంశం ప్రారంభిస్తే నీ ప్రార్థన మంట నీ పక్క వారిని కూడా మండించేలాగా ఉండాలి. నీ ప్రార్థనాత్మ అభిషేకం వారిని కూడా మండించేలాగా ఉండాలి. ఒకవేళ వారి పరిస్థితిని చూసి, వారి అవిశ్వాసాన్ని బట్టి ప్రార్థన చేయని వ్యక్తి నీ పక్కకు వచ్చినట్లయితే నువ్వు మండుతున్నటువంటి కర్రవు కనుక అది పొగదూరిన కర్ర వచ్చినా నీ మంట ఆ పొగదూరిన కర్రకు తగిలినప్పుడు అది కూడా మండడం ప్రారంభమిస్తుంది. ఏమో అది కూడా మండడం ప్రారంభిస్తుంది. అది పొగదూరే కర్ర, నువ్వు పొగదూరే కర్ర అయితే ఇద్దరు కళ్ళ మంటతో బయటికి వెళ్ళిపోతారు. ఏడ్చిందే ఏడ్చినట్టు, తుడిచిందే తుడిచినట్టు ఉంటుంది పరిస్థితి అంతా. అర్థమవుతుందా? నీ ప్రార్థన స్థాయిని పెంచుకో, నీ విశ్వాస పరిమితిని పెంచుకో. నువ్వు ప్రభు పక్షమున భారమును మోసే వ్యక్తిగా ఉన్నావు, తండ్రి బాధ్యతని మోసే కుమారుడిగా కుమార్తెగా ఉన్నావు. ఆయన అంటున్నాడు, నేను నీ భారాన్ని మోసాను, నువ్వు నీ సహోదరుల భారాన్ని మోసే వ్యక్తిగా నువ్వు మారిపో. నీ అక్క చెల్లెల కొరకు, నీ అన్నదమ్ముల కొరకు, నీ ఇరుగు పొరుగు వారి కొరకు, నీ సంఘంలో ఉన్న వారి కొరకు, నీ కుటుంబంలో ఉన్న వారి కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థించే వ్యక్తిగా మారిపో, విజ్ఞాపన చేసే వ్యక్తిగా మారిపో. దేవుడిచ్చే కృప కలిగిన ఆశీర్వాదంలో నువ్వు ఉండాలని, అలాంటి ఆశీర్వాదానికి నువ్వు ఒక కారకురాలిగా మారాలని ఈ మాటలు ప్రకటన చేస్తున్నాడు.